వర్ధిల్లాలి ఆర్టీసీ పోర్టర్స్ యూనియన్, వర్ధిల్లాలి R T C licence porters union, A I T U C. పెంచాలి ఆర్టీసీ పోర్టర్స్ హమాలీ ఛార్జీలను.
పరిష్కరించాలి పోర్టర్స్ కార్మికుల సమస్యల్ని, పరిష్కరించాలి పోర్టర్స్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి పోర్టర్స్ కార్మికుల బస్సు పాసులు, ఇవ్వాలి పోర్టర్స్ కార్మికుల బస్సు పాసులు, ఇవ్వాలి పోర్టర్స్ కార్మికుల రెస్ట్ రూమ్లు.
పెండింగ్ ఉంది. సో ఇక్కడ వచ్చే ముందుగా, ప్రదర్శన చేసే ముందుగా మేము మొత్తం మినిస్టర్తో మాట్లాడాము, ఇక్కడ వైస్ చైర్మన్తో మాట్లాడాము, ఇంకా ఇక్కడ ఈ మొత్తం సబ్జెక్ట్ చూసిన వాళ్ళకి ఈడీతో ఎన్నోసార్లు మాట్లాడాము. కానీ నాకు ఆశ్చర్యం ఏంటంటే ఈ గవర్నమెంట్ వెల్ఫేర్ గురించి ఉంది, వార్ఫేర్ ఉంది. వెల్ఫేర్ అంటే కొన్ని కనీసం సౌకర్యాలు కల్పించాలి. ఇక్కడ చూస్తే కనీస సౌకర్యం కూడా ఇవ్వటం లేదు. ఇప్పుడు మినిమం వేజ్ ఇది గవర్నమెంట్ చట్టం ప్రకారంగా తప్పనిసరిగా ప్రతి వాళ్ళు అమలు చేయాలి. కానీ కార్పొరేషన్ కేర్ చేయడం లేదు. ఫోర్టీన్ పాయింట్ త్రీ ఉంది కనీసం, కానీ ఇక్కడ చూస్తే సగం జీతం వస్తుంది. ఇంకా వాళ్ళకి పాస్ లేదు, బస్ పాస్ లేదు, అక్కడ చూస్తే రెస్ట్ రూమ్ లేదు. సో ఏ సౌకర్యం కూడా వాళ్ళకి లేనే లేదు. సో ఈ విషయంలో మినిస్టర్ గారితో మాట్లాడితే ఆయన రాశారు. రాస్తే కాదు, ఏమైనా ఎవరైనా ఎఫెక్టివ్ పర్సన్స్ అంటే అప్పుడే టెలిఫోన్ చేసి ఈ డిమాండ్స్ ఉంది, మీరు ఈ డిమాండ్ గురించి ఏం చర్య తీసుకుంటారు అని అడగాలి. బస్ ఖాళీ పుటప్ అని రాస్తే ఈ పుటప్ ఎన్నో నెలలు సంవత్సరాలు జరుగుతుంది. ఇప్పుడు suppose if you go to minimum wage committee, అప్పుడు వాళ్ళ సంగతి ఏమైతుంది? గవర్నమెంట్ బేసిక్ చట్టం మీరు ఉల్లంఘన చేస్తున్నారు. సో ప్రతి వాళ్ళు నష్టం లాభం ఏముంటే కూడా వాళ్ళు మినిమం వేజ్ అమలు చేయాలి. ఇప్పుడు ఏంటంటే మినిమం వేజ్ కమిటీ ఉంది, ఏఐటీయూసీ రిప్రజెంటేటివ్ కూడా ఉన్నారు. సో మేము ఈ మినిమం వేజ్ కమిటీకి రాసి ఇమీడియట్లీ ఈ మినిమం వేజ్ కమిటీ ఇంప్లిమెంట్ చేసి మొత్తం బకాయా కూడా ఇవ్వాలి అని మేము అడుగుతాం. ఎందుకంటే ఇప్పుడు అధిక ధరలు ఎంత ఇది ఉంది, ఇన్ఫ్లేషన్. సో ఈ ఇన్ఫ్లేషన్లో ఉండాలి అంటే, బతకాలి అంటే చాలా ఇబ్బంది ఉంది. సో ఈ విషయంలో మనము మొత్తం డిస్ట్రిక్ట్ నుంచి కూడా చాలా మంది ఇక్కడ వచ్చారు. ఎందుకంటే అక్కడ చూస్తే స్థితి బాగలేదు. సో ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఇంతకు ముందు ప్రైవేట్ కంపెనీ ఏఎన్ఎల్ ఉండేది. అరే private company thousand times better. Private company దగ్గర పోయి మేము చెప్తే ఇమీడియట్గా ఆయన అంగీకరించి ఎక్కువ చేశారు. ఉల్టా అయిపోయింది.
ఎక్కడైనా ప్రైవేట్ కంపెనీ ఏం చేయరు, గవర్నమెంట్ లేకుంటే కార్పొరేషన్ చేస్తుంది. ఇక్కడ కార్పొరేషన్ ఏం చేయటం లేదు, గవర్నమెంట్ ఏం చేయటం లేదు. మేము అప్పుడే అదే విత్ ఇన్ టూ డేస్ మేము పోయి మెమోరాండం ఇచ్చిన తర్వాత పిలిచి ఎంత కావాలండి, రీజనబుల్ ఏముంది అంటే రీజనబుల్గా ఆయన అంగీకరించారు. సో ఇప్పుడు చూస్తే సో చాలా ఆశ్చర్యమైన విషయం ఉంది. ఎనీహౌ కోర్టుకి కూడా పోతాము, కానీ కనీసం కొంతవరకు వాళ్ళకి లీగాలిటీ గురించి ఇది ఉంటే వైస్ చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారితో పర్సనల్గా మేము కలవడం జరిగింది. వైస్ చైర్మన్ గారు మంచిది అని పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు, కానీ పాజిటివ్ స్టెప్స్ తీసుకోలేదు. పాజిటివ్ స్టెప్ తీసుకుంటే అప్పుడు మన పెరుగుదల ఉంటుంది, మనకి సౌకర్యాలు దొరుకుతుంది. అది ఓన్లీ మాట్లాడితే ఏం లాభము? సో ఆ విషయంలో మేము అల్టిమేటం ఇచ్చేది ఏంటంటే అవి ఇప్పుడు ఇమీడియట్గా రేపే మనము మినిమం వేజ్ కమిటీకి లెటర్ తీసుకోవాలి అని, ఇంకా ఈ వెల్ఫేర్ మెజర్స్ గురించి గవర్నమెంట్ చాలా ప్రకటనలు చేస్తున్నారు, కానీ అసలు చూస్తే మొత్తం కష్టపడి పని చేసిన వాళ్ళు హమాలీస్. సో హమాలీస్కి మీరు ఏం కేర్ చేయటం లేదు. సో ఈ విషయం ఏంటి, అర్థం రాని విషయం ఇది. సో అందుకొరకు అందరూ కలిసి ఈరోజు బస్ భవన్ దగ్గర ఈ గేట్ దగ్గర వచ్చి కైకలు పెట్టాలి, ఇంకా గవర్నమెంట్ దృష్టికి తీసుకుని రావాలేమని మేమందరూ మొత్తం డిస్ట్రిక్ట్స్ నుంచి సిటీ నుంచి కూడా వచ్చాము. సో కనీసం ఇప్పుడు మన స్లోగన్స్ అక్కడ వరకు పోయిందా లేదా తెలియదు. Any will give submit memorandum. ఆ సబ్మిట్ మెమోరండం తర్వాత సపోజ్ చేయకపోతే విత్ ఇన్ టూ డేస్ మేము మినిమం వేజ్ కమిటీకి రాసి వాళ్ళ మీద సక్ష చర్య తీసుకోవాలని, ఇంకా ఇమీడియట్గా మినిమం వేజ్ అమలు చేయాలని మేము చెప్తాం.